వేణుగోపాల్ రెడ్డి గారు, welcome to you sir.
నమస్కారం. ముందుగా ప్యానల్ ఉన్న సభ్యులకి, మోహన్ అన్నకి అండ్ అయ్యప్ప గారికి, అలాగే కళ్యాణ్ గారికి అందరికి నమస్కారం.
నమస్తే
వీక్షకులకి నమస్కారం.
సార్. ఇందా నుంచి ఫాలో అవుతున్నారు కనుక మోహన్ రెడ్డి గారు చాలా పాయింట్స్ రైజ్ చేయడం జరిగింది.
వీరావేశంలో మాట్లాడుతున్నాడు మోహన్.
మీరేమన్నా వాటికి ఆన్సర్ చేస్తారా? టీడీపీ స్టాండ్ ఏంటి?
ఖచ్చితంగా ఈరోజు మోహన్ Reddy అన్న ఫుల్ ఫైర్ లో ఉన్నట్టు కనపడుతుంది.
I mean N D A N D A N D A sorry కూటమి ప్రభుత్వం స్టాండ్.
మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలతో నేను అంటే ఫస్ట్ థింగ్ వచ్చేసి ఫుల్ ఫైర్ లో ఉన్నాడు, ఎందుకో వీరావేశంలో తెలియదు, నాకు అర్థం కాలేదు. కానీ ఫ్యాక్ట్స్ మాట్లాడుతున్నా అనుకుంటున్నాడు.
కాదు సోదరా, బాధ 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 ఫైర్ ఏముంది అందులో?
కానీ కాకపోతే వైఎస్ఆర్సీపీ ఎందుకు బాధ ఎందుకు లేదు మోహన్ రెడ్డి గారు, బాధ అవసరం లేదు. కానీ ఫ్యాక్ట్స్ చెప్తా ఒకసారి వినండి.
నాశనం అయిపోతా అంటే బాధ లేకుండా ఏంటంటే బ్రదర్,
మీరు ఒక నిమిషం వినండి, ఫస్ట్ వినండి ఫస్ట్ వినండి మీరు మాట్లాడినప్పుడు మేము సైలెంట్గా ఉన్నాం కదా. సో ఇక్కడ కొన్ని పాయింట్స్ మాట్లాడారు మోహన్ రెడ్డి గారు. బేసిక్ గా ముఖ్యంగా మనం చెప్పాల్సింది ఏంటంటే, రాజధాని విషయంలో ఏదో అవినీతి అయిపోయింది, వందల ఎకరాలు వేల ఎకరాలు అందరు కబ్జా చేస్తున్నారు, ఇటు ఏమంటారు నారాయణ గారు లేకపోతే ఇంకొకరు ఇంకొకరు ల్యాండ్ తీసుకున్నారని చెప్తున్నారు. గుడ్, కనీసం చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ తీసుకున్నారు, లేకపోతే బాలకృష్ణ గారు మొత్తం అక్కడ ఉన్న అమరావతి రైతుల దగ్గర ల్యాండ్ లాక్కున్నాడని చెప్పలే, కనీసం అక్కడ ఆపినాడు.
లిస్ట్ ఉంది, లిస్ట్ ఉంది, చదువుతా.
ఎవరు ల్యాండ్ తీసుకుంది అక్కడ? ఇక్కడ ల్యాండ్ తీసుకుంది ఎవరు చెప్పండి? అమరావతి ల్యాండ్ అక్వైర్ చేసింది దేనికోసం? క్యాపిటల్ డెవలప్మెంట్ కోసం. రైతుల దగ్గర ప్రతి ఒక్క ఎకరాకి ఒక డాక్యుమెంట్ బేస్ చేసుకొని ప్రతి డాక్యుమెంట్ అది రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు క్లియర్ గా డాక్యుమెంట్ చేసి ఇచ్చారు. ఎక్కడ ఇక్కడ ఎవరి దగ్గర కబ్జాలు చేయలేదు, ఎవరి ల్యాండ్ దారదత్తం చేయలేదు, లేకపోతే ఎవరి ల్యాండ్ మేము బలవంతంగా లాక్కోలేదు. అది first point. Second point, Mohan గారు మోహన్ రెడ్డి గారిని చెప్తున్నారు, ఇక్కడ ఏదో అమరావతి రైతులకి మేము ఇంకా ఇప్పుడు దాకా ఏం చేయలేదు, గత ఐదు సంవత్సరాల ఊరికే టైం పాస్ చేసామని చెప్తున్నారు. సరే, ఒకవేళ నిజంగానే మీరు అన్నది ఒక మాట కరెక్ట్ అనుకున్నాం, ఒక నిమిషం, మీరేం చేశారు అసలు మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు అధికారం ఉన్నప్పుడు? మీరు కోవిడ్ అంటున్నారు, ఇంకోటి అంటున్నారు, ఇంకోటి అంటున్నారు కదా. అమరావతిలో ఈ రోజు శాశ్వత రాజధానిగా ఆ రోజు మీరు అనౌన్స్ చేసిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఐదు సంవత్సరాల కాలంలో ఒక్క ఇటుకైనా మీరు పెట్టిన ఘటనలు ఉన్నాయా? ఒక్క పనైనా మీరు మొదలు పెట్టిన ఉన్నాయా? ఈరోజు అక్కడ అమరావతి టెంపరీ బిల్డింగ్స్, ఈరోజు సచివాలయం కానీ అసెంబ్లీ అయినా లేకపోతే అక్కడ ఉన్న భవనాలను కూడా ఈరోజు మీరు కరెక్ట్ గా మెయింటైన్ చేయని పరిస్థితుల్లో మీ గవర్నమెంట్ రన్ అయింది. ఆ తర్వాత రెండో విషయం వచ్చేసి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు క్యా ఏమంటారు క్యాబిన్ లో వాటర్ లీక్ అవుతున్నాయి అన్నారు.
అవును
జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఒక్క రోజున కూడా అసెంబ్లీకి వెళ్ళాడా? జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఒక్కసారి అసెంబ్లీకి సచివాలయంకి వెళ్ళాడా? జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఒక్క రోజున సీఎం ఆఫీస్కి వెళ్ళి కూర్చున్నాడా? లేదు. సో ఖచ్చితంగా ఏంటంటే మోహన్ రెడ్డి గారు ఏదో ఈ రోజు మాట్లాడాలని మాట్లాడుతున్నారు కానీ వాస్తవం ఎక్కడ లేదు.
పద్నాలుగు పంతొమ్మిది మీకు గుర్తు లేదేమో.
ఇంకా రెండో విషయం చెప్పాలి, ఇక్కడ ఈ రోజు second phase land development, land acquisition ఎందుకు జరుగుతుందంటే ఈ రోజు అమరావతి ప్రాంతంలో వస్తున్న పర్మనెంట్ బిల్డింగ్స్ అవ్వచ్చు, లేకపోతే అక్కడ అడ్మినిస్ట్రేటివ్ రిలేటెడ్ బిల్డింగ్స్ అవ్వచ్చు, ఎమ్మెల్యే క్వార్టర్స్ అవ్వచ్చు, అసెంబ్లీ అవ్వచ్చు, లేకపోతే వివిధ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ అవ్వచ్చు, లేకపోతే వస్తున్న పెట్టుబడిదారులకు ఇవ్వాల్సిన ల్యాండ్ అవ్వచ్చు, అలాగే ఎయిర్పోర్ట్ కన్స్ట్రక్షన్ కావచ్చు, ఇవన్నిటికి కూడా మనకు ల్యాండ్ కావాలి. కాబట్టి ఈరోజు అమరావతి రైతుల దగ్గరికి వెళ్ళి లేకపోతే ఆ చుట్టుపక్కల ప్రాంతాల రైతుల దగ్గర సెకండ్ ఫేజ్ ల్యాండ్ అక్విజిషన్కి వెళ్తుంది. అది కూడా గవర్నమెంట్ రైతులను ఒప్పించి రైతుల్ని పారదర్శకంగా వాళ్ళ దగ్గర ల్యాండ్ తీసుకుంటుంది తప్ప ఎవరి దగ్గర ఈ రోజు మేము బలవంతంగా ల్యాండ్ తీసుకోవట్లేదు.
రైట్. అందరూ అందరు రైతులు అంగీకరించారండి?
రెండు అందరు రైతులు ఇప్పుడు అంగీ ఒకటి ఒకటి కళ్యాణ్ గారు, ఇక్కడ బేసిక్ ఏంటంటే ఇప్పుడు గత ప్రభుత్వం చేసిన కొన్ని తప్పిదాల వల్ల ఈ రోజు రైతుల్లో ఈ రోజు భయం ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఉన్న టైంలో అమరావతి రైతులను ఎంత ఇబ్బంది పెట్టిందో మనం చూసాం. అమరావతి రైతులు ఐదు సంవత్సరాల కాలం వాళ్ళు రోడ్ల మీద ఉన్న పరిస్థితులు మనం చూసాం. వాళ్ళు ఈ రోజు వాళ్ళు ధర్నా చేస్తానో లేకపోతే వాళ్ళు ఈ రోజు వాళ్ళ నిరసన వ్యక్తం చేస్తే కూడా వాళ్ళని రోడ్డు మీద రానికన్నా వాళ్ళు అరెస్ట్ చేసి వాళ్ళ మీద కొన్ని వేల మంది మీద కేసులు పెట్టిన ఘటనలు మనం చూసాం గత ఐదు సంవత్సరాల్లో.
అవును,
అలాంటి పరిస్థితుల్లోంచి ఈ రోజు మళ్ళీ రైతులు బయటకు రావాలంటే వాళ్ళకంటూ ఒక నమ్మకం క్రియేట్ చేయాలి, వాళ్ళకంటూ భరోసా క్రియేట్ చేయాలి.
రైట్, అందుకే ఐదు ఐదేళ్లలో మీరు డెవలప్ చేస్తానని గ్యారంటీ ఇస్తారా, పేపర్ మీద రాసిస్తారా అని చెప్పి నేరుగా మంత్రి నారాయణనే ఆ ఏరియా రైతులు అడిగారు.
అది మా ప్రభుత్వం చేస్తున్న ఫస్ట్. అది దానికి కారణం కూడా ఉంది. దానికి కారణం ఏంది? ఈ రోజు వైఎస్ఆర్సీపీ చేసిన అరాచకం. వైఎస్ఆర్సీపీ గత ఐదు సంవత్సరాలు ఏదైతే చేసిందో ఆ అరాచక పాలన వల్ల వాళ్ళు భయాందోళనకు గురైనారు. ఆ భయాందోళనకు గురైనారు కాబట్టి ఈ రోజు శాశ్వత రాజధానిగా చట్టబద్ధత కల్పించండి, అప్పుడే మేము ల్యాండ్ ఇస్తామని చెప్పి రైతులు మాట్లాడుతున్న మాటలతో మేము ఏకీభవిస్తాం. ఎందుకంటే ఈ రోజు రేపు పొద్దున ఒకవేళ
ఏ ఎలాంటి అష్యూరెన్స్ ఇస్తున్నారు మీరు దానికి సంబంధించి?
ఈ రోజు మేము దానికి ఈ రోజు పార్లమెంట్ లో బిల్లు పెట్టడానికి ఎన్డీఏ గవర్నమెంట్ లో మేము భాగస్వామ్యంలో ఉన్నాం. అది ఒక రకంగా అడ్వాంటేజ్ మనకి. ఇప్పుడు ఏంటంటే ఎన్డీఏ గవర్నమెంట్, బీజేపీ గవర్నమెంట్ ఉంది మనకి. పార్లమెంట్ లో బిల్లు పెట్టి శాశ్వత రాజధానికి అమరావతిని ఈరోజు చట్టబద్ధత కల్పించడం అనేది మాకున్న ప్రథమ లక్ష్యం. దాంట్లో భాగంగా ఈరోజు నారాయణ గారు అవ్వచ్చు, లేకపోతే అక్కడ ఉన్న ఎంపీ గారు అవ్వచ్చు, అందరూ కూడా దాని మీద పనిచేస్తున్నారు. నెక్స్ట్ parliament సమావేశంలోనో తర్వాత పార్లమెంట్ సమావేశంలోనో ఖచ్చితంగా చట్టబద్ధత కల్పిస్తానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.
Okay
అదొకటి ఫస్ట్ పాయింట్. రెండో point వచ్చేసి ఇక్కడ రైతులకు భయం ఉంది.
okay
ఆ భయం నుంచి బయటకు తీసుకురావాలా. వాళ్ళకి ఈ రోజు రేపు పొద్దున అమరావతి రాజధానిగానే ఉంటది పర్మనెంట్ గా. అక్కడ డెవలప్ అయిన తర్వాత వాళ్ళకి ఏదైతే మేము ల్యాండ్ ప్లాట్స్ అసైన్ చేస్తామని చెప్పామో ఆ ప్లాట్స్ అని కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వాళ్ళకి అసైన్ చేసే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది, దాంట్లో డౌట్ లేదు.
okay
so ఇంకా మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు ఇందాక ఏదో మేమేదో ఏమంటున్నారు, ఆ ఇంకో పాయింట్ రైజ్ చేశారు. ఐదు సంవత్సరాల కాలంలో వాళ్ళు ఉన్న టైంలో అంట మేము ఏదో అసలు ఏం చేయలేదు అంటున్నారు. అయ్యా మోహన్ రెడ్డి గారు ఒకటి వినండి, రాష్ట్రం విడిపోయిన తర్వాత రాజధాని లేని రాష్ట్రంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉన్నది. అది అందరికీ తెలిసిన విషయమే. మేము రాష్ట్రం డెవలప్ ఈరోజు డివైడ్ అయిన తర్వాత హైదరాబాద్ లో మనకి ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉన్న రోజుల్లో అక్కడ జరుగుతున్న కొన్ని అనివార్య కారణాల వల్ల అవచ్చు, లేకపోతే కొన్ని కొన్ని విషయ సంఘటనల వల్ల రాజధాని మొత్తం తీసుకొచ్చి అమరావతి ప్రాంతానికి తీసుకొచ్చాం. అమరావతి ప్రాంతంలో క్యాపిటల్ ఫైనల్ చేసినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఒపీనియన్ తీసుకున్నారు. అసెంబ్లీ సాక్షిగానే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలోనే ఈ రోజు యాక్సెప్ట్ చేశారు. అమరావతి క్యాపిటల్ కి ఆయన కూడా యాక్సెప్ట్ చేశారు, ఏకీభవించారు. కాబట్టే గత అప్పుడు ఆయన ప్రతిపక్ష హోదా ఉన్నప్పుడు, ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు మేము ఆయన్ని కన్సర్న్ చేయలేదు, లేకపోతే ఆయన్ని మాట్లాడలేదన్న మాటలు మేము ఏకీభవించాం. ఆయన అసెంబ్లీలో ఉన్నాడు, అసెంబ్లీలో కూర్చొని ఆ బిల్లు మీద సైన్ చేసినాడు. ఆ బిల్లు పాస్ అయినప్పుడు ఆయన ఉన్నాడు. ఆ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలందరికీ కూడా అమరావతి క్యాపిటల్ అనౌన్స్ చేసిన మాట వాళ్ళందరికీ తెలిసిన విషయమే. కానీ వాళ్ళకున్న ఏదైతే రాజకీయ స్వార్థం కోసం అవచ్చు, లేకపోతే వాళ్ళ రాజకీయ కుట్రల కోసం అవచ్చు, ఇంకో దానికి కావచ్చు, వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతిని నిర్వీర్యం చేసే విధంగా వాళ్ళు చర్యలు తీసుకున్నారు. అమరావతి ప్రాంతాన్ని నిర్వీర్యం చేసి మూడు రాజధానులు అని చెప్పి డీసెంట్రలైజ్ డెవలప్మెంట్ అని చెప్పి అటు వైజాగ్ని, ఇటు కర్నూలు, ఇటు అమరావతి మూడు ప్రాంతాలను డెవలప్ చేస్తామని చెప్పి ప్రజలకు బాయ మాటలు చెప్పి ఏ ప్రాంతాన్ని డెవలప్ చేయకుండా ఈరోజు ప్రోగ్రెస్ అవుతున్న అమరావతిని కాస్త స్టాప్ చేసేసి అమరావతి నిర్వీర్యం చేసిన పరిస్థితులు గత ప్రభుత్వంలో చూసాం.
right sir Venugopal గారు, ఇక్కడ చిన్న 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 నాకు చిన్న డౌట్.
అలాంటి పరిస్థితుల నుంచి ఈరోజు మళ్ళీ రాష్ట్రాన్ని బయటకు తీసుకొస్తున్నాం.
రీసెంట్గా మీరంతా మొత్తం విశాఖపట్నం మీదే కాన్సన్ట్రేట్ చేశారు అన్నటువంటి కామెంట్ కూడా వైసీపీ చేయడం జరిగింది.
చెప్పండి.
ఈవెన్ జగన్ కూడా చేసినట్టున్నారు. మీరు అన్ని గూగుల్ గూగుల్ డేటా సెంటర్ కావచ్చు, ఏదైనా సరే అన్ని వైజాగ్లో పెడుతున్నారు వీళ్ళందరూ.
వైజాగ్ వైజాగ్ మీద ఫోకస్ చేస్తున్నాం. అదే ఇప్పుడు ఎక్కడ ఎక్కడుందంటే
సో ఏదైతే మేం చేసామో అదే దారిలో వాళ్ళు నడుస్తున్నారు అనేటువంటి మాటను వాళ్ళు విమర్శించడం జరిగింది. ఏది కరెక్ట్ అది?
వాళ్ళ ఇప్పుడు డీసెంట్రలైజ్ డెవలప్మెంట్ కి కూటమి ప్రభుత్వం కూడా కట్టుబడింది. ఎందుకంటే రేపు పొద్దున మీరు ఇందాక ఒక మాట అన్నారు, ఒకటి ఏంటంటే ఈ రోజు అన్ని ప్రాంతాలు డెవలప్ అవ్వాలా, సమన్వయం జరగాల, ప్రతి ప్రాంతంలో ఈ రోజు డెవలప్మెంట్ జరిగితేనే ఆ ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుంది, ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉంటారు. అలాంటి పరిస్థితులు క్రియేట్ చేయడం కోసం ఈ రోజు వైజాగ్ ప్రాంతానికి IT సెంటర్లు తీసుకొస్తున్నాం. IT companies ఎందుకు వస్తున్నాయంటే వైజాగ్ లో మనకు కావాల్సిన అన్ని వనరులు ఉన్నాయి. అక్కడ ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మనకు వైజాగ్ ఆల్రెడీ మనకు ఆర్థిక రాజధానిగా, ఆర్థిక అంటే ఒక వన్ ఆఫ్ the biggest సిటీగా ఈరోజు వైజాగ్ ఉంది వైజాగ్ ఉంది ఆంధ్రప్రదేశ్ లో. అలాంటి పరిస్థితుల్లో వచ్చే ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, లేకపోతే పెట్టుబడిదారులు కావచ్చు, లేకపోతే IT companies కావచ్చు, వాళ్ళందరికీ కావాల్సిన వనరులు ఉన్నాయి కాబట్టి వైజాగ్ ప్రాంతాన్ని మేము IT hub గా డెవలప్ చేస్తున్నాం. అలాగే ఈ రోజు అమరావతి ప్రాంతాన్ని కూడా ఈరోజు అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ గా అడ్మినిస్ట్రేటివ్ విభాగం అన్ని ఆఫీసెస్ ఇక్కడే కడుతున్నాం. ఈరోజు ఆ రకంగా అమరావతికి న్యాయం చేస్తున్నాం, వైజాగ్ ప్రాంతానికి న్యాయం చేస్తున్నాం. అలాగే ఈ రోజు రాయలసీమ ప్రాంతానికి కూడా ద్రోహం చేయకూడదు. రాయలసీమ ప్రాంతంలో కూడా ఈ రోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి ఈ రోజు ప్రజలు ఒక పెద్ద మ్యాండేట్ ఇచ్చారు. ఆ మ్యాండేట్ ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసమే ఈ రోజు రాయలసీమ ప్రాంతానికి కూడా ఈ రోజు శ్రీ సిటీ అవ్వచ్చు, కియా ఫ్యాక్టరీ గతంలో అవ్వచ్చు, లేకపోతే ఇప్పుడు జరుగుతున్న కడప సరౌండింగ్స్ అవన్నీ కూడా డెవలప్మెంట్స్ అన్ని కూడా చేస్తున్నాం. సో ఈ రకంగా ఏంటంటే అన్ని ప్రాంతాలు డెవలప్ చేస్తున్నాం. వైజాగ్ ప్రాంతానికి ఒక్కటే ఫోకస్ చేస్తున్నాం అన్న వైసీపీ కామెంట్ ఏదైతే ఉందో దాంట్లో మేము ఏకీభవించట్లేదు.
ఓకే
వైజాగ్ ప్రాంతానికి I T centres, I T companies వస్తున్నాయంటే దానికి ఒక రీజన్ ఉంది. వాళ్ళకు కూడా ఆ విషయం తెలుసు. కాకపోతే ఏంటంటే ఈ రోజు కేవలం రాజకీయం చేయాలా, ఏదో రకంగా బురద జల్లాలా, కూటమి ప్రభుత్వాన్ని బదనాం చేయాలా, ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి వాళ్ళు మాట్లాడుతున్నారు తప్ప వాళ్ళు మాట్లాడుతున్న మాటల్లో వాళ్ళకు కూడా నిజం లేదన్న సంగతి వాళ్ళకు కూడా తెలుసు ఆ విషయం. అది మోహన్ రెడ్డి గారికైనా, లేకపోతే వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకులు అయినా, వైఎస్ఆర్సీపీ జగన్ ఏమంటారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికైనా అందరికీ కూడా ఆ విషయం తెలుసు. వాళ్ళు ఇప్పుడు కేవలం ఏంటంటే వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ రాజకీయం కోసం, ఈ రోజు ఉత్తరాంధ్ర ప్రాంతంలో వాళ్ళ ఎగ్జిస్టెన్స్ కోసం వైజాగ్ ప్రాంతాన్ని ఏదో రకంగా మళ్ళా ఇది చేయాలా దానికోసం కామెంట్లు చేస్తున్నారు తప్ప వాస్తవ పరిస్థితులు లేవని చెప్పి ఒకసారి గమనించుకోవాలి.
ఓకే రైట్ సార్. ఇప్పుడు మన ల్యాండ్ పూలింగ్ విషయానికి వస్తే ఇక్కడ రెండో విడత ల్యాండ్ పూలింగ్ని ఏ విధంగా వినియోగించాలనేటువంటిది కూటమి ప్రభుత్వం యొక్క ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంది.
ఇక్కడ రెండు రెండు మూడు పాయింట్స్ ఉన్నాయి కళ్యాణ్ గారు. ఒకటి వచ్చేసి మేము గతంలో చెప్పిన పథకం ఏంటంటే అమరావతి ఏదైతే ఫస్ట్ ఫేజ్ లో ల్యాండ్ అక్వైర్ చేశారో ఆ ల్యాండ్ అంతా కూడా మేము ప్రాపర్గా యూజ్ చేసాం. ఒకటి అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ కావాల్సిన పర్మనెంట్ బిల్డింగ్స్ కావచ్చు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ కావచ్చు, లేకపోతే క్వాంటమ్ వ్యాలీ రిలేటెడ్ అవ్వచ్చు, లేకపోతే ఈ రోజు మనకి అక్కడ కొన్ని IT like కొన్ని టెక్నాలజీ కంపెనీస్ రిలేటెడ్ ఆపరేషన్స్ కూడా అక్కడ స్టార్ట్ అవుతాయి. ఆ రకంగా ల్యాండ్ అసైన్మెంట్ అయిపోయింది. తర్వాత రెండో ఫేజ్ ఇప్పుడు ల్యాండ్ అక్వైర్ చేస్తున్న దానికి ఒకటి ఏంటంటే ఎయిర్పోర్ట్, అమరావతికి ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావాలన్న ఉద్దేశంతో ఈ రోజు ల్యాండ్ అక్వైరేషన్ ఒకటి నడుస్తుంది. రెండోది వచ్చేసి ల్యాండ్ కొంచెం ఎక్సెస్ ల్యాండ్ ఉంటే గవర్నమెంట్ కంట్రోల్లో రేపు పొద్దున ఎవరైనా పెట్టుబడిదారులు ఈ రోజు రాష్ట్రానికి వచ్చి పెట్టుబడి పెడతామో, లేకపోతే వాళ్ళకి ఇన్సెంటివ్స్ ప్రొవైడ్ చేయాలన్నా, లేకపోతే ఈ రోజు ఎస్క్రో విధానం తీసుకొచ్చాం Andhra Pradesh government. Andhra Pradesh government escrow విధానం ద్వారా వాళ్ళకంటూ ల్యాండ్ అసైన్ చేయడానికి క్యాపిటల్ సిటీలో ఉండాలి కాబట్టి సెకండ్ ఫేజ్ ల్యాండ్ అక్వైజిషన్ పోతున్నాం. అది కూడా అక్కడ ఉన్న రైతుల్ని కన్విన్స్ చేసి రైతులకి అందరికి కూడా నమ్మకం క్రియేట్ చేసి వాళ్ళకంటూ భరోసా కల్పించి చేయాలనే ఉద్దేశంతోనే ఈ రోజు ల్యాండ్ అక్వైజిషన్ చాలా స్లోగా జరుగుతుంది. ఎక్కడ మేము బలవంత పెట్టి ఈ రోజు గవర్నమెంట్ పవర్ లో ఉన్నామని చెప్పి రైతుల్ని భయపెట్టో లేకపోతే భయాందోళనకు గురి చేసో లేకపోతే వాళ్ళని ఏదో బలవంతంగానే మేము ల్యాండ్ లాక్కోవట్లేదు.
Right
ఇక్కడ రైతులను అందరూ కన్విన్స్ చేసి వాస్తవ పరిస్థితులు వివరిస్తూ ఈ రోజు జరుగుతున్న డెవలప్మెంట్ వాళ్ళకి వివరిస్తూ, ఈ రోజు అమరావతి ప్రాంతంలో మీరు అక్కడికి వెళ్ళి చూస్తే తెలుస్తుంది ఎన్ని పర్మనెంట్ బిల్డింగ్స్ కడుతున్నారు, ఎన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా డెవలప్ అవుతుంది, అలాగే ఈ రోజు ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు ఎంత హ్యాపీగా ఉన్నారు అని కూడా తెలుస్తుంది.
okay right sir, C R D A A P C R D A building inaugurate చేశారు, నెక్స్ట్ బిల్డింగ్స్ ఎప్పుడు ఇనాగ్రేట్ చేస్తారు, ఏముంది నెక్స్ట్ ఏం చేయబోతున్నారు?
కాకపోతే వీళ్ళు ఎవ్వరు కూడా అమరావతి ప్రాంతానికి వెళ్ళారు. Next one and half year two years లో మీరు చాలా ప్రోగ్రెస్ చూస్తారు కళ్యాణ్ గారు. ఎందుకంటే మాకున్న టార్గెట్ ప్రకారం ఏంటంటే ట్వంటీ ట్వంటీ సిక్స్ ఎండ్ కల్లా ఈ రోజు పర్మనెంట్ బిల్డింగ్స్ ఆల్మోస్ట్ అంటే అన్ని కాకపోయినా at least thirty forty percent permanent buildings open చేయాలి, అది మా టార్గెట్. సెకండ్ వచ్చేసి ఈరోజు ఆ ప్రాంతంలో రైతులకి ఏదైతే మేము ప్రామిస్ చేసామో ఒకటి చట్టబద్ధత కల్పించమవచ్చు, లేకపోతే ల్యాండ్ ఇప్పుడు వాళ్ళకి డెవలప్మెంట్ అయిన తర్వాత వాళ్ళకి thousand square yards nine hundred square yards land ఏదైతే ఇస్తామని చెప్పామో ఆ ల్యాండ్ ఫస్ట్ ఫేజ్ లో ల్యాండ్ ఇచ్చిన రైతులు కూడా ఇవ్వాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం ఉంది. అప్పుడే వాళ్ళు రేపు పొద్దున మనకు కూడా కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తారు రాబోయే రోజుల్లో.
రైట్ సార్, ఫస్ట్ ఫేజ్లో కూడా దాదాపు రెండు వేల ఎకరాలు ఇవ్వనట్టుగా రికార్డ్స్ చెప్తున్నాయి, is it true?
No, it's I mean complete గా లేదండి. అదంతా ఏంటంటే వైఎస్ఆర్సీపీ చేస్తున్న ఫేక్ కామెంట్స్ తప్ప ఎక్కడ దాంట్లో వాస్తవ పరిస్థితులు ఎక్కడ కూడా మేము ఏంటంటే ఏది తీసుకున్నా కూడా ప్రతిదీ డాక్యుమెంట్ బేస్డే ఉంది, ప్రతిదీ కూడా లీగల్ గానే రెవెన్యూ ఆథరైజ్డే ఉన్నాయి కదా తప్ప ఎక్కడ కూడా ఇక్కడ మేము ఏదో నామకే వాస్తే ల్యాండ్ తీసుకున్నామని చెప్పి చెప్పట్లేదు, లేకపోతే వేల వేల ఎకరాలు కబ్జాలు చేసిన పరిస్థితులు లేవు, లేకపోతే బలవంతంగా ల్యాండ్ దాక్కున్న పరిస్థితులు కూడా లేవు. అది గమనించాలి.
Okay right sir, Mohan Reddy గారు మీరేమంటారు? కొత్త
వేణుగోపాల్ రెడ్డి గారు అబద్ధాలు బాగా నీట్గా చెప్తారు. ఎంత చక్కగా ఉందంటే అబద్ధాలు కూడా ఎంత బాగా బాగా చెప్పగలిగే సమర్థులని ఇప్పుడు నేను చూసిన, ఇంతకుముందు రోజు ఛానల్లో చూసిన, కానీ ఎంత బాగా చెప్తారంటే సంతోషం.
నిజాలు చెప్పినప్పుడు ధైర్యంగా చెప్తారు మోహన్ రెడ్డి గారు, ఒకటి గుర్తుపెట్టుకోండి. అబద్ధాలు చెప్పినప్పుడు టెన్షన్ వస్తుంది, నిజాలు చెప్పినప్పుడే ధైర్యంగా చెప్తారు, అది మీరు గుర్తుపెట్టుకోవాలా.
ఎందుకంటే ఆ పార్టీ పరంగా ఆ పార్టీ పరంగా మీరు ఆ పార్టీలో ఉన్నప్పుడు ఆ పార్టీని ఆ స్థాయిలో వెనకేసుకురావడం, ఆ పార్టీలో ఉన్నప్పుడు
ఎవరు అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజలు మోసం చేయాల్సిన పరిస్థితి లేదు. పార్టీ ఇక్కడ పార్టీలు వెనకేసి రావట్లేదు
సరే ఓకే
ఆ మాత్రం
మోహన్ మోహన్
మోహన్ రెడ్డి గారు
వెనకేసుకురావడం
రెడ్డి అన్న మోహన్ రెడ్డి ఒకటి గుర్తుపెట్టుకోండి,
మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఇప్పుడు
మీ బాధ్యత.
ఇక్కడ పార్టీల గురించి మాట్లాడట్లేదు.
వైసీపీ అబ్జెక్షన్స్ ఏంటి?
ఈ రోజు రాష్ట్రం డెవలప్ అవ్వాలా, రాష్ట్రం ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతోనే ఈ రోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఇక్కడ ప్రజల కోసం పనిచేస్తుంది తప్ప పార్టీల కోసం పనిచేయట్లేదు, ఒకటి గుర్తుపెట్టుకోండి. రెండో విషయం వచ్చేసి ఈ రోజు మీ నాయకుడిని కూడా మేము సంప్రదిస్తున్నాం.
ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్పినట్టు ప్రజల కోసం పనిచేస్తుంటే ప్రజల కోసం ఓకే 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 రెండు నిమిషాలు రెండు నిమిషాలు రెండు నిమిషాలు తర్వాత మాట్లాడుదురు.
మీ నాయకుడు అసెంబ్లీకి వచ్చి సజెషన్ చేయొచ్చు కదా, మీ నాయకుడు అసెంబ్లీకి వచ్చి ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు బాగా చెప్పండి ఒకసారి. చెప్పండి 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 చెప్పండి.
ఇప్పుడు ప్రజల కోసం పని చేసేటకుంటే ప్రజల కోసం పని చేసేటకుంటే మీరు రాజధాని అనే ప్రాంతాన్ని ఫస్ట్ అనౌన్స్ చేసినప్పుడు ఒకే ప్రాంతంలో అనౌన్స్ చేసి ఉండాల్సిందే. మీరు రాష్ట్ర రాజధాని ఒకే ప్రాంతంలో అనౌన్స్ చేయలేదంటే మీరు లీక్ చేస్తున్నారంటే దేవుని మీద ప్రమాణం చేసి మీరు ప్రమాణ స్వీకారం తీసుకున్నటువంటి వ్యక్తులు ఆ ప్రాంతం ఒకసారి ఈ ప్రాంతం అని చెప్పి ఒకసారి అని చెప్పి మీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు వేల ఎకరాలను ఆక్రమించుకోవడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి అసైన్ భూములకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన అసైన్ భూముల దగ్గరికి వెళ్ళి మీకు ఇంకా రాజధాని ఈ ప్రాంతం వస్తుంది, మీరు కబ్జా చేస్తారు, మీకు ఒక్క పైసా కూడా రాదు, ఇది గవర్నమెంట్ భూమి కాబట్టి గవర్నమెంట్ లాక్కుంటుంది అని చెప్పి వాళ్ళని బెదిరించి వాళ్ళ ద్వారా మీరు ఆ భూములు లాక్కున్నటువంటి సందర్భం పదహైదు వేల ఎకరాలు ఉంది. అదే భూమితో మళ్ళా మళ్ళీ మీరు గవర్నమెంట్ తో నుండి పరి పరిష్కారం నష్టపరిహారం తీసుకున్నారు. ఆ విధంగా మీరు చేసినటువంటి తప్పు అక్కడ అంత పెద్ద ఎత్తున తప్పు ఉన్నప్పుడు మీరు ప్రజల కోసం చేస్తున్నాం, మేము ప్రజల కోసమే మేము పాటుపడుతున్నాం అంటే ఎట్టవుతుంది? చంద్రబాబు మీరంటే లోకేష్ గారికి సంబంధించి లేదని, లోకేష్ గారికి సంబంధించి ఐదు వందల ఎకరాలు ఉంది, లోకేష్ గారికి ఐదు వందల ఎకరాలు ఉంది.
ఇప్పుడు ఒక ఇప్పుడు మోహన్ రెడ్డి గారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీరు ఇక్కడ మీరు మీరు.
అదేవిధంగా బాలకృష్ణ వాళ్ళ వియ్యంకుడు రామారావు ఎవరో, బాలకృష్ణ వాళ్ళ వియ్యంకుడు ఆయనకు సంబంధించినటువంటిది దాదాపు నాలుగు వందల తొంభై ఎనిమిది ఎకరాలు ఉంది, నాలుగు వందల తొంభై ఎనిమిది.